సందర్భంగా వారికి కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కారుణ్య వెల్ఫేర్ సొసైటీ కార్యాలయంలో వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కలకత్తా మహానగరంలో మురికివాడల్లో పేద ప్రజల, ఎవరైతే పేద ప్రజలున్నారో, అనాథులున్నారో, మరి కుష్టి వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కున చేర్చుకొని వారందరికీ కూడా తల్లిగా మారి అనేక సేవా కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి గొప్ప మహనీయురాలు మదర్ తెరీసా. వారికి భారతదేశం భారతరత్న అవార్డు ఇచ్చి గౌరవించినటువంటి సందర్భం మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి ఒక సంస్థ యొక్క మరి చారిటీకి సంబంధించినటువంటి వ్యక్తిగా భారతదేశానికి వచ్చి ఈ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఈ మిషనరీస్ ఆఫ్ చారిటీ యొక్క సంస్థల్ని నెలకొల్పి అనేక మంది పేద ప్రజలకు విద్యలో కానీ వైద్యంలో కానీ విశేషమైనటువంటి సేవలు చేసినటువంటి మహనీయురాలు మదర్ తెరీసా. వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు కారుణ్య వెల్ఫేర్ సొసైటీ తరఫున అందిస్తూ ఉన్నాం.